ప్రియులారా, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయాన్ని గనక మనం ఒకసారి ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మనం గనక ధ్యానించినట్లయితే తొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. ఇందును గురించి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో, ఏమండి జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే, ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. దేవుడు తనను తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో. సాధారణంగా కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని కొన్ని చోట్ల మనం గమనిస్తూ ఉంటామండి, అయ్యో దేవుడా, ఎందుకయ్యా మా జీవితంలో అంత కఠినమైనటువంటి శ్రమల గుండా మమ్మల్ని ఎందుకు నడిపిస్తున్నావయ్యా? ప్రపంచంలో అందరూ ఉన్నారు కదా ప్రభువా, మేము తప్ప నీకు ఇంకెవరు దొరకలేదా? ఎందుకయ్యా మమ్మల్ని ఎంత బాధిస్తున్నావు, ఎంత వేధిస్తున్నావని మనం మాట్లాడుతూ ఉంటామండి. ఈరోజు మాట్లాడకపోయి ఉండొచ్చు, కానీ ఇలాంటి మాటలు అనేవి మనలో సహజంగా కొన్ని కొన్ని సందర్భాలలో వస్తూ ఉంటాయి. బాగా ప్రిపేర్ అయ్యాం ఎగ్జామ్కి, ఆ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాం అనుకోండి, వెంటనే ఇదిగో నా ముందే ఎన్నో ఎన్నో వేషాలు వేస్తూ తిరిగినటువంటి వీళ్ళు మాత్రం పాస్ అయిపోయారే, ప్రార్థిస్తున్నాను, బైబిల్ రీడింగ్లో ఉన్నాను, సువార్త ప్రకటిస్తున్నాను, ఎన్ని చేశాను ప్రభువా, నమ్మకంగా యథార్థంగా బ్రతికినందుకు ఇదేనా మీరు నాకు ఇచ్చినటువంటి గిఫ్ట్? అంతే కదండి మామూలుగా మాట్లాడుతుంటాం. దేవునిని ఎరుగునటువంటి అనేక మందికి, అనేక మంది కొత్త జంటలకు, అనేక మంది దంపతులకు గర్భఫలం వస్తూ ఉండగా నాకెందుకు ప్రభువా రావట్లేదు, మా కుటుంబంలో మా కుటుంబం ఏం చేసిందయ్యా అంటూ ఉంటామండి. మిమ్మల్ని ప్రేమిస్తున్నాం కదా తండ్రి, మిమ్మల్ని ఆరాధిస్తున్నాం కదా ప్రభువా, మీ కొరకు చాలా కార్యక్రమాలు చేస్తున్నాం కదా ప్రభువా, ఎందుకు ప్రభువా మరి మా జీవితంలో ఎలాంటి శ్రమలు, మా జీవితంలో ఎలాంటి కష్టాలు ఎందుకు ప్రభువా అని అడిగినట్లయితే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా, ఆయన మీ కొరకు, నా కొరకు, మన కొరకు ఏవి సిద్ధపరిచెనో, మన కొరకు ఆయన ఏవి సిద్ధపరిచెనో, మన మన నిమిత్తం ఏవి దాచి ఉంచెనో, కొన్ని సందర్భాలలో మనం గుర్తించలేం, మన వల్ల కాదది, అవి కంటికి కనిపించలేదు, తర్వాత చూద్దాం తొమ్మిదో వచనం మనం చూస్తే, ఇందును గురించి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు, దేవుడు తనను ప్రేమి తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో, ఏవి సిద్ధపరిచారో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. ఎందుకంటే మన హృదయం అనేది కొన్ని సందర్భాలలో మనం తీసుకునే నిర్ణయాలను బట్టి అనేక రకాల చెడు ఆలోచనలతో నిండుకొని ఉండటం వలన దేవుని యొక్క శక్తిని అర్థం చేసుకునే మనస్తత్వం అనేది మనకి కరువైపోతూ ఉంటుందండి. మన కంటి ముందే జరుగుతూ ఉంటుంది, మన కంటి ముందే దేవుని ప్రేమ వ్యక్తపరచబడుతూ ఉంటుంది, మన కళ్ళ ముందే దేవుని యొక్క ఆలోచనలు జరుగుతూ ఉంటాయి, దేవుని యొక్క అద్భుతమైనటువంటి చల్లటి ప్రేమ. ప్రియులారా ఆలోచించండి, మనం ఏమి చేయలే. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒక తండ్రి కానీ, ఒక తల్లి కానీ, ఒక బంధువులు కానీ, స్నేహితులు కానీ కన్ను నిర్మించగలరా? డాక్టర్స్ కానీ ఆ బేబీకి కళ్ళు నిర్మించగలరండి? పాదాలను తయారు చేయగలరా? సృష్టించగలరా? ఈ ఈ హార్ట్ సృష్టించగలరా? హెడ్ సృష్టించగలరా? ఈ బాడీ, బేబీ యొక్క శరీరాన్ని తల్లి గర్భంలో ఎవరు నిర్మించగలరా? ఆలోచించండి. ఆ బేబీకి కావలసినటువంటి ఫుడ్ ఎవరు ప్రొవైడ్ చేయగలరు? మీరు ఆలోచించండి ఒకసారి. ఆ గదిలో, గర్భంలో చాలా సెక్యూర్గా, చాలా భద్రతతో కూడినటువంటి అంత గొప్ప రక్షత రక్షణ వలయం ఎవరు నిర్మించగలరు? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఎవరు నిర్మించలేరండి. కానీ దేవుడు మాత్రమే నిర్మించగలరు. యెషయా గ్రంథం నలభై నాలుగు రెండవ వచనం మనం చూస్తే, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లలు, గర్భములో నిన్ను నిర్మించి అంటే అది ఎవరి వల్ల సాధ్యపడుతుందంటే దేవుని వలన మాత్రమే సాధ్యపడుతుంది. కనుక దేవుడు నిర్మించుట వలన, దేవుడు సృష్టించుట వలన, దేవుడు సహాయము చేయుట వలన ఈరోజు నీవు నేను ఈ భూమి మీదకి రాగలిగామండి. మరి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు ఏమీ చేయలేరా అంటే they cannot do anything. కానీ వాళ్ళే నిన్ను తొమ్మిది నెలలు మోసినటువంటి తల్లే నీ పట్ల అమితమైన ప్రేమ చూపించి నీ కొరకు దేవుడు చేసినటువంటి సృష్టిలో ఉన్నటువంటి వస్తువులను కొని తయారు చేసి కాదు, ఒక బనానా ఒక పోమో, ఒక యాపిల్ ఏదైనా కానీ కొని తీసుకురాగలరు. పేరెంట్స్ ఎవరైనా కానీ, రిలేటివ్స్ ఎవరైనా కానీ, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కానివ్వండి, కొని తీసుకురాగలరు. అవునంటారా కాదంటారా? మీరు ఆలోచించండి ఒకసారి. బనానాను కానీ, లేదంటే పోమోను కానీ, లేదంటే ఏవైనా కానీ కొని తీసుకురాగలరా, లేదంటే సృష్టించి తీసుకురాగలరా? ఈవెన్ ఫార్మర్స్ గురించి మనం ఆలోచించిన, రైతుల గురించి మనం ఆలోచించిన, విత్తనాలు విత్తి they will do their activities. Water పెడతారు, లేదంటే వర్షం కొరకు వెయిట్ చేస్తూ ఉంటారు, లేదంటే వాటర్ పెడుతూ ఉంటారు, లేక రసాయనాలు చల్లుతూ ఉంటారు. అంతవరకే వాళ్ళ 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 రెస్పాన్సిబిలిటీ. కానీ ఆ విత్తనము భూమి లోపల చచ్చి మొలకగా మొక్కగా బయటికి రావాలన్నా, దాంట్లో నుంచి అగైన్ మళ్ళీ ఫుడ్ మనం తీసుకోవాలన్నా కానీ అది కూడా దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రేమ. సృష్టిలో ఉన్నటువంటి వాటిని కొని తీసుకురాగలరే కానీ సృష్టిలో ఉన్నటువంటి వాటిని కొత్తగా సృష్టించి తీసుకురాగలరా? లేదండి. మరి సృష్టిలో ఉన్నటువంటివన్నీ అనేకమైనవి కొని తెచ్చిన వారికే నీ మీద అంత ప్రేమ ఉంటే, తొమ్మిది నెలలు నిన్ను భరించి మోసినటువంటి తల్లికే అంత ప్రేమ ఉంటే, తల్లి గర్భములో నిన్ను నిర్మించి సృష్టించిన వానికి ఇంకెంత ప్రేమ ఉంటుంది? నీ కొరకు ఈ సృష్టిని నడిపిస్తున్న వారికి, నీ కొరకు ఈ సృష్టిని చేసినటువంటి అతనికి ఇంకెంత ప్రేమ ఉంటుందో ఆలోచించండి. మనం గుర్తించట్లేదు. దేనికంటే మన కంటికి కనిపించకుండా మన కంటి నిండా వేరే ఆలోచనలు పెట్టుకుని ఉన్నాం గనక, మన చెవికి వినిపించకుండా ప్రయారిటీ థింగ్స్ వేరే మనం పెట్టుకున్నాం గనక, దేవుని యొక్క కార్యాలు వినటానికి, దేవుని యొక్క మాటలు వినటానికి, దేవుని యొక్క ఉద్దేశాలు గ్రహించటానికి నీ మనస్సును, నీ చెవులను, నీ కంటిని నువ్వు గనక జాగ్రత్త చేసుకొని ఆయన మాటల మీద కనుక మనం ధ్యానం ఉంచినట్లయితే కనుక ఎన్నో అర్థమవుతాయండి. అయినప్పటికీ అయినప్పటికీ దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనదంటే ప్రియులారా, మనం కిందకి చదువుకుంటూ వచ్చినట్లయితే పదవచనం చూద్దామండి. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరచబడి బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. కనుక మన మనసుతోటి మన ఆత్మతో మనం ఐడెంటిఫై చేయలేం, కానీ దేవుని ఆత్మతోటి దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోగలం, దేవుని మర్మములో మనం శోధించగలము. కనుక నీ జీవితంలో నా జీవితంలో ఏదైనా జరుగుతుందంటే కనుక అది ఒక్కసారి మన ఆలోచనతోటి కాకుండా పరిశుద్ధాత్మని యొక్క సహాయంతోటి, పరిశుద్ధాత్మని యొక్క ఆలోచనతోటి మనం ఒకసారి చూసే ప్రయత్నం మనం చేస్తే మనకి ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది.
అందుకే ఇప్పుడు నేను రెండు ఉదాహరణలు ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఈ సందర్భంలో మళ్ళీ జ్ఞాపకం చేస్తూ ఉంటాను. భవిష్యత్తులో దేవునికి నీ పట్ల ఉన్న ప్రణాళికను, లేదా భవిష్యత్తులో నిన్ను గొప్ప చేయుటకు దేవుడు నీకు ఇచ్చే ట్రైనింగ్ పర్పస్ మీద అవ్వచ్చు, నీ క్యారెక్టర్ నిరూపించే పర్పస్ మీద కావచ్చు, కొన్ని కొన్ని ఒడిదుడుకులు మన జీవితంలో వస్తూ ఉంటాయి. వాటిని మన ఆలోచనతోటి కాకుండా పరిశుద్ధాత్ముని సహాయంతో, మన యొక్క జ్ఞానంతో కాకుండా పరిశుద్ధాత్ముడు అందించే జ్ఞానంతో కనుక మనం జాగ్రత్తగా వివేచించగలిగినట్లయితే దాని యొక్క మర్మము నీకంటే బాగా ఇంకెవ్వరికీ అర్థం కాదు. నీ ఆలోచనతో చూడొద్దు, నీ ఉద్దేశంతో అసలు చూడొద్దు, మనుషులను సంప్రదించొద్దు, మనుషుల యొక్క ఆలోచనలు, మనుషుల యొక్క ఒపీనియన్స్ don't go, వాళ్ళ ఒపీనియన్స్ తీసుకోవద్దు, వాళ్ళ ఒపీనియన్స్ కన్సిడర్ చేయొద్దు. దేవుని యొక్క ఒపీనియన్స్, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క ఆలోచనలు నీకు అర్థం కావాలంటే పరిశుద్ధాత్ముని యొక్క శక్తితోటి ప్రార్థనా పరంగా, వాక్యానుసారంగా బైబిల్లో ఏం అర్థమవుతుంది, ఏ సందర్భాన్ని బట్టి ఎలా స్టెప్ తీసుకోవాలి, ఏ సందర్భాన్ని బట్టి ఎలా వెళ్ళాలని మీరు ఒకసారి బైబిల్ నుంచి మనం ఆలోచించినట్లయితే చాలా అర్థమవుతాయండి. అందుకే మీరు గమనించినట్లయితే కొంతమంది భక్తులు భవిష్యత్తు కనుక మనకు తెలియకపోతే, కొంతమంది భక్తుల యొక్క భవిష్యత్తు మనకు తెలియకపోతే మనకి చాలా అమాయకుల్లా కనబడతారండి. భవిష్యత్తు మనకు తెలిసింది కనుక గొప్పవారుగా మనకు కనబడవచ్చు. మన ఆలోచనతో చూస్తే, మన ఆలోచనతో చూస్తే ఒకవేళ భవిష్యత్తు మనకు తెలిసిపోయింది కనుక, ఇప్పుడు డేవిడ్ గారి భవిష్యత్తు మనకు తెలిసిపోయింది కనుక ఆ గొర్రెల కాపరే భవిష్యత్తులో రాజుగా మారతాడు అని మనకు తెలుసు కనుక మనం చదువుకుంటున్నప్పుడు పెద్ద ఫీల్ అవ్వండి. కానీ మనకి భవిష్యత్తులో దా దావీదు గారు రాజుగా మారతాడనే సందర్భం మనకు తెలియకపోతే మనం చదువుకుంటున్నప్పుడు అన్నలందరూ కలిసి ఎంత మోసం చేస్తున్నారు, తండ్రి అసలు పట్టించుకోవట్లేదు, తండ్రి ప్రేమకే కరువైపోయినట్టున్నాడు, అన్నలందరూ అలా ఉన్నారేంటి, అందరూ అలా అలా ఉంటే ఇతను మాత్రం ఏంటి గొర్రెలు కాచుకుంటున్నారు, తక్కువగానే చూస్తామండి. కానీ మనకి దావీదు గారిని దేవుడు హెచ్చించి ఒక మహారాజుగా చేయబోతున్నారు అనే సందర్భం మనకు తెలియకపోతే, అలాంటి పరిస్థితుల్లోనే బాలుడుగా ఉన్నప్పుడే ఎలుగుబంటి వచ్చినప్పుడు మనకి ఫ్యూచర్ తెలియకపోతే, జస్ట్ ఇమాజినేషన్ చేసుకోండి, ఎలుగుబంటి వచ్చినప్పుడు, సింహం వచ్చినప్పుడు మనకి ఫ్యూచర్ తెలియకపోతే తప్పకుండా అపార్థం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. భవిష్యత్ తెలుసు కనుక దావీదు గారి జీవితంలో వచ్చే ఈ శ్రమ, దావీదు గారి జీవితంలో వచ్చే ఈ శిక్షణ భవిష్యత్తులో దావీదు గారిని గొప్ప వ్యక్తిగా చేయబోతుంది అని మనకు తెలిసింది, అర్థమవుతుంది. తెలియకపోతే మనకు తెలియదు కదండి. అలాగే నీ భవిష్యత్తు నా భవిష్యత్తు ప్రస్తుతానికి మరుగు చేయబడి ఉన్నది. కానీ మన జీవితంలో వచ్చే ఎలుగుబంటి సమ ఎలుగుబంటి వంటి సమస్యలు కానీ, సింహము వంటి ఆపదలు కానీ, ఎందుకు అంటే ఆత్మతోటి, పరిశుద్ధాత్మని యొక్క శక్తితోటి ప్రార్థనలో మనం ఆలోచిస్తూ వాక్యానుసారంగా గ్రహించగలిగితే కనుక ప్రియులారా, అద్భుతంగా మనకి ఎన్నో విషయాలనే మనకి ఆ ఆత్మ సంబంధమైన ప్రతి మర్మం మనకి చాలా చక్కగా మబ్బు విడిపోయినట్టుగా విడిపోయి మన మనస్సు ప్రశాంతంగా కనిపించి మన మన గురి, మన ఉద్దేశాలు, మన ఆలోచన, మన వేగం అన్నీ కూడా స్పష్టంగా తెలియపరచబడతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా మన ఆలోచనతోటి మన ఉద్దేశాలతోటి కాకుండా దేవుని ఆలోచనలతోటి దేవుని ఉద్దేశాలతోటి ప్రతి విషయాన్ని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ తండ్రి, ఈ ఉదయకాల సమయమున తండ్రి మీ యొక్క మాటలు ధ్యానించడానికి మాకు సహాయం చేశారు, నడిపించారు తండ్రి. అందును బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా దీవించారు, ఆశీర్వదించారు తండ్రి, కృప చూపించారు ప్రభువా తండ్రి. ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన ప్రతి ఒక్కరిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి తండ్రి మీ కృప తోడుగుంచి నడిపించండి, సహాయం చేయండి ప్రభువా. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మా తండ్రి మీరు దీవించండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మా తండ్రి మీరు ఆశీర్వదించండి ప్రభా. కృంగిన ప్రతి ఒక్కరి హృదయాన్ని మా తండ్రి మీ చిత్త ప్రకారంగా లేవనెత్తండి, స్థిరపరచండి, బలపరచండి దేవా తండ్రి. మీ ఉద్దేశాల్లో, మీ ఆలోచనలో ప్రభు అంతకంతకు బలపడుతూ, అంతకంతకు మా తండ్రి దీవించబడుతూ ముందుకు సాగుటకు ప్రతి ఒక్కరికి మీ కృప తోడుగించి నడిపించండి తండ్రి. మీ చిత్తమైతే మేము ఇంకా ఎన్నో విషయాలు ధ్యానించడం మాకు సహాయం చేయండి. ఈ పరిచర్యకు ప్రభు ఆర్థికంగా సహకారం నిలబడుతున్న ప్రతి ఒక్కరిని మా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మా తండ్రి మీరు దీవించండి, బలపరచండి తండ్రి. తండ్రి మీ చిత్తమైతే ఇంకా ఎన్నో విషయాలు తండ్రి మేమందరం కూడా తెలుసుకున్నట్టుగా సహాయం చేయండి ప్రభువా. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ప్రతిదీ మీ చిత్త ప్రకారంగా జరిగించమని మరొకసారి వేడుకుంటూ మా ప్రభును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట ప్రత్యేకమైన వందనాలండి. God bless you all.